ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే కాంగ్రెసు వాదులు ఒక 40 మంది కర్రలు రా, మీకు ఎక్కడ ఏం పని రా, మీరు తిరగొద్దు, మాది అధికార పార్టీ, మీ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళం, మీరు రోడ్డు మీద తిరిగితే మిమ్మల్ని చంపుతాం. వచ్చిన కాంచి లింగంపల్లి గ్రామంలో కొన్ని కుటుంబాల వ్యక్తులు ఏ పండగ అయినా కానీ.
టీఆర్ఎస్ కార్యకర్తలము మేము ప్రచార నిమిత్తం మాదాసు వెంకన్న గారు సర్పంచ్గా నిలబడటం జరిగింది. వారి తరపున మేము ప్రచారం కోసము సాయంత్రం 7 గంటలకు లింగంపల్లి గ్రామంలో వార్డు వార్డు తిరుగుతుండగా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది కర్రలతో రాళ్లతో మున్న మల్లయ్య గారిని, మున్న లింగయ్య గారిని, ఉప్పుల మల్లయ్య అనే యాదవ్ను 56, 57 సంవత్సరములు గల వ్యక్తిని కర్రలతో రాళ్లతో గల్చి దాడి చేసి చంపినారు.